ఆకాశవాణి ప్రాంతీయ వార్తలు చదువుతున్నది కె సుమ. ముఖ్యాంశాలు. ఆంధ్రప్రదేశ్లో ఎనిమిది కేంద్రీయ విద్యాలయాలు, తెలంగాణలో ఏడు నవోదయ విద్యాలయాల ఏర్పాటుకు కేంద్ర ప్రభుత్వం నిర్ణయించింది. ఆంధ్రప్రదేశ్లోని ప్రభుత్వ పాఠశాలల్లో ఈరోజు తల్లిదండ్రులు, ఉపాధ్యాయుల సమావేశాలు నిర్వహిస్తున్నారు. బాపట్లలో జరిగే కార్యక్రమంలో ముఖ్యమంత్రి, మానవ వనరుల అభివృద్ది శాఖ మంత్రి పాల్గొంటారు. రాజకీయ ఒత్తిడి, పైరవీలకు తావు లేకుండా పరిపాలన అందిస్తున్నామని తెలంగాణ ముఖ్యమంత్రి ఏ రేవంత్ రెడ్డి తెలిపారు. రాష్ట్రంలో భూములకు సంబంధించిన ప్రతి సమస్యను రెవెన్యూ సదస్సుల ద్వారా పరిష్కరిస్తామని ఆంధ్రప్రదేశ్ రెవెన్యూ శాఖ మంత్రి అనగాని సత్యప్రసాద్ వెల్లడించారు. తెలంగాణలో గ్రూప్ వన్ నోటిఫికేషన్ రద్దు కుదరదని సుప్రీంకోర్టు స్పష్టం చేసింది. నోటిఫికేషన్ రద్దు, మెయిన్స్ వాయిదా వేయాలని కోరుతూ వేసిన పిటిషన్ను కొట్టివేసింది. వార్తల వివరాలు. దేశవ్యాప్తంగా కొత్తగా ఎనభై ఐదు కేంద్రీయ విద్యాలయాలు, ఇరవై ఎనిమిది నవోదయ విద్యాలయాలను ప్రారంభించాలని కేంద్ర ప్రభుత్వం నిర్ణయించింది. ఈ మేరకు నిన్న జరిగిన కేంద్ర ఆర్థిక వ్యవహారాల మంత్రివర్గ సమావేశంలో పలు కీలక నిర్ణయాలు తీసుకున్నారు. సమావేశం అనంతరం మంత్రివర్గ నిర్ణయాలను కేంద్ర సమాచార ప్రసార శాఖ మంత్రి అశ్విని వైష్ణవ్ వెల్లడించారు. ఆంధ్రప్రదేశ్లో ఎనిమిది కేంద్రీయ విద్యాలయాలు, తెలంగాణలో ఏడు నవోదయ విద్యాలయాలను ఏర్పాటు చేయనున్నామని తెలిపారు. ఆంధ్రప్రదేశ్లోని అనకాపల్లి, చిత్తూరు జిల్లాలోని వలసపల్లె, సత్యసాయి జిల్లాలోని పాలసముద్రం, ఉమ్మడి గుంటూరు జిల్లాలోని తాళ్లపల్లె, రొంపిచర్ల, ఉమ్మడి కృష్ణా జిల్లాలోని నందిగామ, నూజివీడు, నంద్యాల జిల్లాలోని డోన్లో కేంద్రీయ విద్యాలయాల ఏర్పాటుకు కేంద్ర ప్రభుత్వం ఆమోదం తెలిపింది. తెలంగాణలోని జగిత్యాల, నిజామాబాద్, కొత్తగూడెం, మేడ్చల్, మహబూబ్నగర్, సంగారెడ్డి, సూర్యాపేటలో నవోదయ విద్యాలయాలను ఏర్పాటు చేయనుంది. ప్రభుత్వ పాఠశాలల్లో విద్యా ప్రమాణాలను మెరుగుపరచడమే లక్ష్యంగా విద్యార్థులు, తల్లిదండ్రులు, ఉపాధ్యాయుల సమావేశాలను ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం నిర్వహిస్తోంది. బాపట్ల పురపాలక ఉన్నత పాఠశాలలో ఈరోజు జరిగే కార్యక్రమానికి ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడుతో పాటు మానవ వనరుల అభివృద్ది శాఖ మంత్రి నారా లోకేష్ హాజరు కానున్నారు. రాష్ట్ర వ్యాప్తంగా నలభై ఐదు వేల తొంభై నాలుగు ప్రభుత్వ, ఎయిడెడ్ పాఠశాలల్లో ఈ కార్యక్రమం కొనసాగుతోంది. ఈ కార్యక్రమంలో తల్లిదండ్రులను, ఉపాధ్యాయులను, విద్యార్థులను ఒకే వేదిక మీదకు చేర్చి లోటుపాట్లను చర్చించి వాటి పరిష్కారానికి చర్యలు తీసుకోవడం, ఒక్కొక్క విద్యార్థి ప్రగతి నివేదిక ఆధారంగా వెనుకబడిన సబ్జెక్టులను గుర్తించి మెరుగుదలకు ప్రత్యేక శ్రద్ధ తీసుకుంటారు. సమావేశం అనంతరం విద్యార్థులు, తల్లిదండ్రులు సహపంక్తి భోజనాలకు అధికారులు ఏర్పాటు చేశారు.
ఆర్థికాభివృద్దితో పాటు పర్యావరణ పరిరక్షణకు దోహదపడే ఇంధన సామర్థ్య ఉపకరణాల వినియోగాన్ని ప్రోత్సహిస్తామని ఆంధ్రప్రదేశ్ ఇంధన శాఖ ప్రత్యేక ప్రధాన కార్యదర్శి కె విజయానంద్ తెలిపారు. కేంద్ర ప్రభుత్వ రంగ సంస్థ energy efficiency services limited E E S L సహకారంతో ఊర్జావీర్ కార్యక్రమాన్ని కృష్ణా జిల్లాలోని పోరంకిలో ఈరోజు ప్రారంభిస్తున్నామని వెల్లడించారు. ఈ కార్యక్రమానికి సంబంధించిన ఏర్పాట్లను పర్యవేక్షించిన అనంతరం నిన్న ఆయన పాత్రికేయులతో మాట్లాడుతూ జాతీయ ఇంధన సామర్థ్య గృహోపకరణాల కార్యక్రమం, ప్రధానమంత్రి ఆవాస్ యోజన పథకాలను కేంద్ర విద్యుత్ గృహ నిర్మాణ పట్టణ వ్యవహారాల మంత్రి మనోహర్లాల్ ఖట్టర్ ప్రారంభిస్తారని విజయానంద్ తెలిపారు. ఊర్జావీర్ పథకం కింద ప్రజలకు ఇంధన సామర్థ్య ఉపకరణాలను అందుబాటులోకి తెచ్చేందుకు లక్షా పన్నెండు వేల మంది ప్రైవేట్ రిజిస్టర్ ఎలక్ట్రీషియన్ల సేవలు వినియోగించుకోవాలని ప్రభుత్వం నిర్ణయించిందని చెప్పారు. రాజకీయ ఒత్తిడి, పైరవీలకు తావు లేకుండా పరిపాలన అందిస్తున్నామని తెలంగాణ ముఖ్యమంత్రి ఏ రేవంత్ రెడ్డి తెలిపారు. ప్రజాపాలన విజయోత్సవాల్లో భాగంగా రాష్ట్ర విపత్తు నిర్వహణ దళం ఎస్డీఆర్ఎఫ్ను హైదరాబాదులో ఆయన నిన్న ప్రారంభించారు. అగ్నిమాపక శాఖ ఆధ్వర్యంలో సుమారు రెండు వేల మంది సిబ్బందితో ఏర్పాటైన ఎస్డీఆర్ఎఫ్ భారీ అగ్ని ప్రమాదాలు, భూకంపం, వరదలు వంటి విపత్తులు సంభవించినప్పుడు అత్యవసరంగా సహాయక చర్యలు చేపట్టనుంది. అగ్నిమాపక కేంద్రాలు ఇక నుంచి ఎస్డీఆర్ఎఫ్ స్టేషన్లుగా మార్పు చెందనున్నాయి. ఎస్డీఆర్ఎఫ్ను తీర్చిదిద్దడంతో పాటు ఆధునీకరించేందుకు ప్రభుత్వం ముప్పై ఐదు కోట్ల రూపాయలు మంజూరు చేసింది. ఆంధ్రప్రదేశ్లో భూములకు సంబంధించిన ప్రతి సమస్యను రెవెన్యూ సదస్సుల ద్వారా పరిష్కరిస్తామని రాష్ట్ర రెవెన్యూ మంత్రి అనగాని సత్యప్రసాద్ హామీ ఇచ్చారు. నిర్దేశిత గడువులో భూ సమస్యలు పరిష్కారం కాకున్నా ప్రజలు ఆందోళన చెందాల్సిన పనిలేదని తెలిపారు. బాపట్ల జిల్లా రేపల్లె మండలం పేటేరు గ్రామంలో నిన్న జరిగిన రెవెన్యూ సదస్సులో ఆయన మాట్లాడుతూ అధికారులు ప్రజల నుంచి అందిన అర్జీలను వెంటనే పరిశీలించి వారికి న్యాయం చేయాలని ఆదేశించారు. సమస్యలపై నిర్లక్ష్యం వహిస్తే కఠిన చర్యలు తీసుకుంటామని మంత్రి తెలియజేస్తూ,
దురాక్రమణకు గురైతే నష్టపోయిన వారికి న్యాయం జరిగే విధంగా గ్రామ పెద్దలతో మాట్లాడి కానీ సమస్య తీరితే వారికి కూడా సమయం కేటాయించి వారితో కూడా చర్చించే విధంగా, అంటే ఒక గ్రామ పెద్ద చేయాల్సిన పని కూడా ఈరోజు రెవెన్యూ డిపార్ట్మెంట్ చేయాల్సిన అవసరం ఉంది. సరే, రెవెన్యూ సదస్సే కదా అని ఒకటి రెవెన్యూకి సంబంధించిన కాదు, మీకు వేరే సమస్యలు ఉన్నా కూడా తప్పకుండా అవి కూడా తీసుకుంటారు.
కాగా రాష్ట్ర వ్యాప్తంగా నిర్వహించిన ఆరు వందల నలభై ఐదు రెవెన్యూ గ్రామ సదస్సులకు తొలి రోజు పదకొండు వేల ఎనిమిది వందల యాభై ఏడు అర్జీలు వచ్చాయని మంత్రి సత్యప్రసాద్ తెలిపారు. వీటిలో నూట యాభై రెండు అర్జీలపై అక్కడికక్కడే చర్యలు తీసుకున్నామని వెల్లడించారు. ఆకాశవాణి ప్రాంతీయ వార్తలు వింటున్నారు.
ఆంధ్రప్రదేశ్కు చెందిన నాలుగు పంచాయతీలు జాతీయ పురస్కారాలకు ఎంపికయ్యాయి. ఆరోగ్య పంచాయతీ విభాగంలో చిత్తూరు జిల్లా ఐరాల మండలంలోని బొమ్మ సముద్రం ఎంపికయ్యింది. తాగునీటి వసతి సమృద్దిగా ఉండే పంచాయతీల్లో అనకాపల్లి జిల్లా నక్కపల్లి మండలం న్యాయంపూడి, పరిశుభ్రత పచ్చదనంలో అదే జిల్లా అనకాపల్లి గ్రామీణ మండలంలోని తగరంపూడి, సామాజిక న్యాయం భద్రతా విభాగంలో ఎన్టీఆర్ జిల్లా చందర్లపాడు మండలం ముప్పాళ్ల పంచాయతీ జాతీయ అవార్డులకు ఎంపికయ్యాయి. దీన్ దయాళ్ ఉపాధ్యాయ పంచాయత్ సతత్ వికాస్ పురస్కారానికి ఎంపికైన ఒక్కో పంచాయతీకి కేంద్ర ప్రభుత్వం కోటి రూపాయల చొప్పున అందజేయనుంది. ఈ నెల పదకొండవ తేదీన ఢిల్లీలోని విజ్ఞాన్ భవన్లో నిర్వహించే కార్యక్రమంలో రాష్ట్రపతి చేతుల మీదుగా సర్పంచులకు పురస్కారాలు అందజేయనున్నారు. కాగా అవార్డులకు ఎంపికైన పంచాయతీలకు ఉప ముఖ్యమంత్రి కె పవన్ కళ్యాణ్ అభినందనలు తెలిపారు. సుస్థిరాభివృద్దే లక్ష్యంగా ముందుకు కదులుతూ పంచాయతీలు సాధిస్తున్న విజయాలు స్ఫూర్తిదాయకంగా ఉంటున్నాయని ఆయన పేర్కొన్నారు. తెలంగాణలో గ్రూప్ వన్ నోటిఫికేషన్ రద్దు కుదరదని సుప్రీంకోర్టు స్పష్టం చేసింది. నోటిఫికేషన్ రద్దు, మెయిన్స్ వాయిదా వేయాలని కోరుతూ వేసిన పిటిషన్ను సర్వోన్నత న్యాయస్థానం కొట్టివేసింది. కొత్త నోటిఫికేషన్ చట్టవిరుద్దమని కొందరు అభ్యర్థులు గతంలో హైకోర్టులో పిటిషన్ దాఖలు చేశారు. ప్రిలిమ్స్లో పద్నాలుగు తప్పులున్నాయని పిటిషన్లో పేర్కొన్నారు. గ్రూప్ వన్ మెయిన్స్ వాయిదా వేయాలని హైకోర్టును కోరారు. అభ్యర్థుల పిటిషన్ను హైకోర్టు కొట్టివేసింది. హైకోర్టు తీర్పును సవాల్ చేస్తూ అభ్యర్థులు సుప్రీంకోర్టును ఆశ్రయించారు. ఈ పిటిషన్పై విచారణ జరిపిన జస్టిస్ నరసింహ నేతృత్వంలోని ధర్మాసనం నిన్న తీర్పును వెలువరించింది. పిటిషనర్లు మెయిన్స్కు ఎంపిక కానందున మెయిన్స్ పరీక్ష వాయిదా వేయాల్సిన అవసరం లేదని స్పష్టం చేసింది. ఆంధ్రప్రదేశ్లో ఈ ఏడాది జూన్ నెలకు ముందు అనధికారికంగా నిర్మించిన భవనాలు, లేఅవుట్లపై ఏ విధమైన చర్యలు తీసుకోవాలనే విషయంపై త్వరలోనే చర్చించి నిర్ణయం తీసుకుంటామని రాష్ట్ర పురపాలక పట్టణాభివృద్ది శాఖ మంత్రి పి నారాయణ తెలిపారు. నెల్లూరులోని వివిధ లేఅవుట్లను అధికారులతో కలిసి పరిశీలించిన అనంతరం నిన్న ఆయన పాత్రికేయులతో మాట్లాడారు. భవన నిర్మాణాలను తరచూ పరిశీలిస్తామని, నిబంధనలకు విరుద్ధంగా నిర్మిస్తుంటే కూల్చివేస్తామని హెచ్చరించారు. భవన నిర్మాణ అనుమతులకు సంబంధించి నిబంధనలను సరళతరం చేశామని మంత్రి నారాయణ వివరిస్తూ,
రాబోయే ఒకటో తేదీ నుంచి ఐదు ఫ్లోర్లకి పదిహేను మీటర్లకి సెల్ఫ్ డిక్లరేషన్. మీరు ఆ యొక్క ప్లాన్ గీసిన అతను డిక్లేర్ చేసిస్తే, డబ్బులు కట్టేస్తే అది అప్రూవ్డ్. తేడా వస్తే క్రిమినల్ యాక్షన్ ఉంటాయి. సో ఐదు అంతస్తులు జస్ట్ అప్లై చేసి డబ్బులు కడితే వచ్చేస్తుంది. అంత రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ లిబరలైజ్ చేసాం, బట్ స్ట్రిక్ట్ గా ఉంటాం. అందువల్ల దాన్ని పాటించాల్సిందిగా అందరినీ నేను రిక్వెస్ట్ చేస్తున్నాను.
దేశ రక్షణ కోసం అహర్నిశలు శ్రమిస్తున్న సాయుధ దళాల సేవలు, త్యాగాలను స్మరించుకునే ఉద్దేశంతో ఈరోజు సాయుధ దళాల పతాక దినోత్సవం నిర్వహిస్తున్నారు. పంతొమ్మిది వందల నలభై తొమ్మిది ఆగస్టు ఇరవై ఎనిమిదవ తేదీన రక్షణ మంత్రిత్వ శాఖ నేతృత్వంలోని కమిటీ తీసుకున్న నిర్ణయం మేరకు ప్రతి ఏటా డిసెంబర్ ఏడవ తేదీన ఈ కార్యక్రమం జరుగుతోంది.
ఆకాశవాణి ప్రాంతీయ వార్తలు ముగించే ముందు ముఖ్యాంశాలు మరోసారి. ఆంధ్రప్రదేశ్లో ఎనిమిది కేంద్రీయ విద్యాలయాలు, తెలంగాణలో ఏడు నవోదయ విద్యాలయాల ఏర్పాటుకు కేంద్ర ప్రభుత్వం నిర్ణయించింది. ఆంధ్రప్రదేశ్లోని ప్రభుత్వ పాఠశాలల్లో ఈరోజు తల్లిదండ్రులు, ఉపాధ్యాయుల సమావేశాలు నిర్వహిస్తున్నారు. బాపట్లలో జరిగే కార్యక్రమంలో ముఖ్యమంత్రి, మానవ వనరుల అభివృద్ది శాఖ మంత్రి పాల్గొంటారు. రాజకీయ ఒత్తిడి, పైరవీలకు తావు లేకుండా పరిపాలన అందిస్తున్నామని తెలంగాణ ముఖ్యమంత్రి ఏ రేవంత్ రెడ్డి తెలిపారు. రాష్ట్రంలో భూములకు సంబంధించిన ప్రతి సమస్యను రెవెన్యూ సదస్సుల ద్వారా పరిష్కరిస్తామని ఆంధ్రప్రదేశ్ రెవెన్యూ శాఖ మంత్రి అనగాని సత్యప్రసాద్ వెల్లడించారు. ఆకాశవాణి ప్రాంతీయ వార్తలు ఇంతటితో సమాప్తం.